హీరో విశాల్ ఆరోగ్యంపై హెల్త్ బులెటిన్ విడుదల చేసింది అపోలో ఆసుపత్రి. ప్రస్తుతం విశాల్ వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారని, ఆయనకు చికిత్స అందిస్తున్నామన్నారు. విశాల్ పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
சொன்னாங்க.
చెన్నైలో జరిగిన Madha Gajaraju movie pre release event కు విశాల్ హాజరయ్యారు. కానీ ఈవెంట్ లో ఆయనను చూసి అందరూ షాక్ అయ్యారు. విశాల్ గుర్తుపట్టలేని స్థితిలో మారిపోయాడు. నడవడానికి కూడా ఇబ్బంది పడడం కనిపించింది. ముఖం కూడా పూర్తిగా మారిపోయింది. బాగా సన్నగా అయిపోయిన విశాల్ వేదికగా మాట్లాడే సమయంలో వణికిపోతూ కనిపించాడు. దీంతో విశాల్ ఆరోగ్యం పట్ల ఆయన ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు విశాల్కి ఏమైందంటూ అభిమానులు ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా వైద్యులు ఆయన హెల్త్ అప్డేట్ ఇచ్చారు. దాని ప్రకారం విశాల్ వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారు.